ఓ ప్రముఖ దినపత్రికలో ప్రైవేట్ స్థలాలపై దళిత విగ్రహాలు పెట్టి ప్రైవేటు స్థలాల్లో ఆక్రమించడానికి దళిత సంఘాలు ప్రయత్నిస్తున్నాయని వచ్చిన కథనాన్ని పెందుర్తి అంబేద్కర్ సేవా సమితి తీవ్రంగా ఖండిస్తున్నామని గౌరవ అధ్యక్షులు చందోల వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ మేరకు పెందుర్తి అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పత్రికలో వచ్చిన కథనం నిరాధారమైనదని, దళిత సంఘం పట్ల పక్షపాతం వైఖరిని సూచిస్తుందని తెలిపారు. కేవలం కొందరు వ్యక్తుల అనాలోచిత అవివేక చర్యలను అన్ని దళిత సంఘాలకు ఆపాదించడం తగదు అని ఆవేదన వ్యక్తం చేశారు.
పెందుర్తి మండల పరిధిలో ఉన్నటువంటి గ్రామాలలో దళిత గిరి దళితులు, గిరిజనులు, దళిత నాయకులు, అలాగే ప్రభుత్వ కమిటీ విజిలెన్స్ మానిటరింగ్ మెంబర్లు, అలాగనే మహిళా సేవా సమితి కమిటీ సభ్యులు, అలాగనే జిల్లా paper vigilance press vigilance central member అయినటువంటి మన గౌరవ మా గుండె అప్పలరాజు గారికి పెద్దలు, అలాగనే విచ్చేసినటువంటి మీడియా వారికి, అలాగనే మా పేరు పెట్టినటువంటి సహోదరులు అందరూ కూడాను దళిత సంక్షేమ సంఘాల తరపున మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి తరపున మేము హృదయ హృదయ సంపూర్ణ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం. మరియు ముఖ్యంగా మీడియా వారికి కూడాను మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నిన్న ఈనాడు పేపర్లో అనమాట దళితులు ప్రైవేటు స్థలాల్లో అంబేద్కర్ పెట్టి బొమ్మ పెట్టి ఆక్రమించుకుంటున్న తప్పుడు సమాచారము ఈనాడులో వచ్చింది. దానిని మేము ఈ యొక్క పెందుర్తి మండలంలో ఉన్నటువంటి కమిటీ, దళిత కమిటీ సభ్యులందరూ మేము ఖండిస్తున్నాం. మా పేరు చెప్పుకొని అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళితులు ఆ పెట్టేశారనేసి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రభుత్వ అధికారులకి లోకలకి సమాచారం ఇచ్చి మమ్మల్ని, మా అంబేద్కర్ గారిని వాళ్ళు వాడుకుంటున్నారు, మా అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు. మా షెడ్యూల్డ్ కులముల వారు సంఘం వారు ఇక్కడ పెద్దలందరూ కూడా మంచి సర్వీసు మేళలు, మంచి సేవా దృక్పథం కలిగిన లక్షణం ఉన్నటువంటి వారు. ఎవరైనా తప్పు చేస్తే మా లోకల్ ఉన్నటువంటి సంఘ సభ్యులు
అడిగారు. దళిత సంఘాల వారు మా దృష్టికి నిన్న ఈనాడు పేపర్లో రాబట్టి మేము దాన్ని ఖండించడానికి వచ్చి ఉన్నాం. రెండోది, ఆ ఒక స్థలము మాది అనడానికి ఉన్న డాక్యుమెంట్ ఏమిటో పరిశీలించిన తర్వాత మేము మాట్లాడుతున్నాం. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఒక సీనియర్ ప్రొఫెసర్ని, చైర్మన్ కూడా, వృత్తిరీత్యా చైర్మన్గా కూడా పనిచేశాను. అలాగే నాకు ఇప్పుడు అరవై తొమ్మిది సంవత్సరాలు.
అర్థమైంది సార్? కాబట్టి నేను డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించి హైకోర్టు వారి ఆర్డర్స్ మన చేతిలో తీసుకున్న తర్వాత, కోర్టు విషయంలో పెండింగ్ లేదని తెలిసిన తర్వాత, ముఖ్యంగా ఈనాడు ఈ మీటింగ్కి మీనింగ్ ఏమిటంటే, ఇక్కడ అందరూ స్టేట్ లీడర్స్ ఉన్నారు. అక్కడ వెంకటేశ్వర గారు స్టేట్ లీడరు, ఈయన జోసెఫ్ గారు విజిలెన్స్ అండ్ మానిటరీ మెంబరు, రామారావు గారు స్టేట్ లీడరు, ఇంకా బొండపల్లి సచిన్ గారు కూడా మా హరిజన గిరిజన వీళ్ళకి వీళ్ళంతా కూడా ఈ ప్రాంతంలోనూ కాకుండా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు సీనియర్ లీడర్స్, మాకన్నా పెద్దవారు, సీనియర్ లీడర్స్. వీరందరినీ సంప్రదించిన తర్వాత ఇటువంటి చెడు కార్యక్రమాలు దళితులు చెయ్యరు, గిరిజన సంఘాల వారు చెయ్యరు అని తమకి చెప్పడానికి ఈ సభామూలకంగా తెలిసిన వెంటనే స్పందించి చెప్తున్నాం. మీరు అంటున్నారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఎందుకు చేయలేదని. రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి నుంచి కూడా వారు ప్రభుత్వాధికారుల చుట్టూ రిప్రజెంటేషన్ చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నారు. కానీ మా సంఘాలని వారు రిటర్న్ పూర్వకంగా సంప్రదించిన కారణంగా మేము ఇందులో ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అగత్యం మాకు రాలేదు. మీరు రిటర్న్గా మీకు ఇవాళ మేము పిలిస్తేనే ప్రెస్ వారు వచ్చారు, అలాగే మిమ్మల్ని పిలిస్తేనే మీరు వచ్చారు. పిలి